గురుకులాల ఉత్తమ ఉపాధ్యాయులకు సత్కారం. సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థ ఆధ్వర్యంలోని 190 గురుకులాల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన ఉపాధ్యాయులను ఆ శాఖ కార్యదర్శి ప్రసన్న వెంకటేష్ గారు సత్కరించారనమాట. ఇందులో ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీతలైన భౌతిక శాస్త్ర ఉపాధ్యాయుడు టి రాంబాబు, గణిత ఉపాధ్యాయుడు కె శ్రీదేవి, ఉపాధ్యాయులు K Sridevi, PV Karunakar Rao, N Phani Jyothi, P Sujatha ఉన్నారన్నమాట. ఈ సందర్భంగా ప్రసన్న వెంకటేష్ మాట్లాడుతూ విద్యార్థుల్లో ప్రేరణ కల్పిస్తూ స్వీయ అభ్యసనం కోసం ప్రోత్సాహమిస్తూ బోధన చేయాలని ఉపాధ్యాయులకైతే సూచించడం అయితే జరిగింది. ఈ విధంగా ఈ ఉపాధ్యాయులందరికీ కూడా సత్కారం అయితే చేయడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. అలాగే మీకు ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను నేను.